అందరికీ హాయ్ అండి. ఇది వచ్చేసి శివరాత్రి రోజుది. శివరాత్రి రోజు మేము ఊరు వెళ్ళామని చెప్పాను కదా! ఇది మా ఊరికి పక్కనే ఉంటుందండి. ఎంత ఒక 10 కిలోమీటర్స్ వస్తుందేమో. వల్లాపురం అనే ఊరండి మా ఊరు నుంచి దగ్గరే. కానీ ఇంకా కొంచెం దారి బాగాలేక చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. కొంచెం దూరం అనిపించింది. ఇదైతే వల్లాపురం అనే ఊరండి. ఇక్కడ పెద్ద ఏరు ఉంటుంది. శివరాత్రికి అందరూ ఇక్కడికైతే బాగా వస్తారండి. ఇక్కడ జాతరలాగా చేస్తారు. ఇక్కడైతే మా వాళ్ళైతే ముందుగానే వెళ్ళి అక్కడ ఏరుంది కదా, ఏరులో స్నానం చేసి వచ్చేసి ఇక్కడ అన్నయ్య వాళ్ళిద్దరు, మా వారు ముగ్గురు కూర్చున్నారు కదా. అన్నయ్య వాళ్ళేమో పెదనాన్నకి పిండి ప్రదానం చేస్తున్నారు. మా వారేమో మా అత్తమామలకి చేస్తున్నారండి. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ నాయనమ్మ చనిపోయినప్పుడు, మా సార్ వాళ్ళ నాయనమ్మ చనిపోయినప్పుడు యాక్చువల్గా మేము కూడా పెట్టాలి. బట్ ఆ టైంలో మేము వేరే చోట ఉన్నాం. అంటే ఇక్కడే ఉన్నాం, ఇదే ఊర్లో ఉన్నాం. కానీ అక్కడ లేము. వాళ్ళ బాబాయ్ వాళ్ళు చేసేటప్పుడు పక్కన లేరు. అప్పుడు మిస్టేక్ అయిపోయింది. సరే ఈ సంవత్సరం పెట్టేద్దాం అనుకున్నాము. అనుకుని ఇంకా మా సార్ కూడా కూర్చున్నారు, పిండి ప్రదానం చేస్తున్నారు ఇక్కడ అందరు కూర్చుని. పంతులు గారు అక్కడ రెడీగా ఉంటారు కదా, మనకి వెళ్ళగానే ఇక్కడికి రండి అక్కడికి రండి అని పిలుస్తూనే ఉంటారు రెడీగా. నేనేమో పక్కనే ఉన్నానండి, ఏదైనా అవసరమైతే చెప్పొచ్చు అన్నట్లుగా పక్కన నించున్నాను. పంతులు గారు వీళ్ళతోని అలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి అన్నీ చెప్పి చేయిస్తున్నారు. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారండి ఈ ఊరికి. ఇక్కడ పెద్ద ఏరు ఉండటం వల్ల శివాలయం కూడా ఉంటుందండి. గుట్టలాగా ఉండి గుట్ట మీద అయితే శివాలయం ఉంటుంది. పెద్ద గుట్ట ఏం కాదండి, చిన్నదే. శివాలయం కూడా చిన్నదే, కానీ చాలా ఫేమస్ అయిందండి. ఎందుకో మరి ఇక్కడ ఏరు ఉండటం వల్ల కావచ్చేమో. అందరికీ పితృదేవతలకి పిండ ప్రదానం చేయటానికి మాత్రం ఇది మంచి అనువైన ప్లేస్ అండి. అందుకే ఇక్కడ బాగా జాతర అయితే శివరాత్రికి బాగా జాతర నడుస్తుంది. ఒక 2-3 డేస్ నడుస్తుంది అనుకుంటాను ఇక్కడ. ఇంకా వీళ్ళైతే అవన్నీ పిండ ప్రదానం అదంతా చేసిన తర్వాత పిండాలను తీసుకెళ్ళి నీళ్ళల్లో వదులుతారు కదండి, వాళ్ళైతే తీసుకెళ్తున్నారు. తీసుకొని వెళ్ళి లోపలికి వెళ్ళేసి లోపల నీళ్ళల్లో కలపమని చెప్పారు పంతులు గారు. ఇంకా వీళ్ళైతే వెళ్ళి లోపల కలిపేశారండి. చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో, బాగా ఎక్కువగా వస్తుంటారండి. కొన్ని వేలల్లో ఉంటారనుకుంటాను జనాలు, అంత ఎక్కువగా వస్తుంటారు. వాటర్ కూడా మరీ ఎక్కువగా ఏం లేవండి ఈసారి. ఇంకా సమ్మర్ కూడా పెద్దగా రాలేదు, కానీ వాటర్ అయితే తగ్గిపోయాయి. ఏర్లో నీళ్ళు అయితే అంతగా లేవు. కానీ జనాలు మాత్రం ఎక్కువగా ఉన్నారండి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఇంకా ఎక్కువగా ఉన్నారేమో అనిపించింది నాకైతే. నేను లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళినప్పుడు, అంటే మా సార్ వాళ్ళ నాయనమ్మది అప్పుడు చేశారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడికే వెళ్ళాము, ఈ వల్లాపురమే వెళ్ళాము. అప్పుడు కంటే కూడా ఇంక ఇప్పుడు ఎక్కువ అనిపిస్తున్నారు నాకు ఎందుకో, జనాలు ఎక్కువైనట్లుగా అనిపించింది. ఇదేంటోనండి, ఏంటో కోఇన్సిడెన్స్ ఏంటో తెలియదు కానీ అమ్మమ్మ జనవరి 31వ తారీఖే పోయింది. అలాగే పెదనాన్న కూడా జనవరి 31వ తారీఖు. కర్మ సేమ్ డేట్లో ఫిబ్రవరి 12కే వచ్చింది. ఇక్కడ సేమ్ ఫిబ్రవరి 12కే వచ్చింది. ఎగ్జాక్ట్లీ శివరాత్రి కూడా వెంటనే వచ్చింది అప్పుడు, ఇప్పుడు కూడా అలాగే వచ్చేసింది. ఏంటో ఈ కో ఇన్సిడెంట్స్ మాకైతే అర్థం కాలేదు. మరి అలా జరుగుతుంటాయేమో అప్పుడప్పుడు. ఇక్కడైతే పిండి ప్రదానం అయిపోయి అక్కడ అవన్నీ నీళ్ళల్లో వదిలేసి వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళల్లో మునిగి వస్తారు కదండి. నీళ్ళలో మునిగి వచ్చేసి బట్టలు మార్చుకున్న తర్వాత మళ్ళీ మేమందరం కలిసేసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళేసి అక్కడ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే వంటలు అన్నీ తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటామో అక్కడికి వెళ్తాం కదండి. మేమైతే ఆల్రెడీ ఇంటి దగ్గరే వంటలన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చామండి. తెల్లవారుజామునే వంటలన్నీ ఖమ్మం నుంచి 3 గంటలకే వెళ్ళాము. 2:30కి బయలుదేరాము ఖమ్మంలో. ఇంటికి వెళ్ళేసరికి 3 అయింది. 3 నుంచి ఇంకా మొదలెట్టి వంటలు అయితే ప్రిపేర్ చేసాము. ప్రిపేర్ చేసుకుని మొత్తం అన్నీ ఒక ట్రాక్టరు, ఒక కార్ అండి. ట్రాక్టర్లో అందరు ఎక్కారు, మేమేమో కారులో వెళ్ళాము. నాకెందుకో ట్రాక్టర్ అంటే భయం, ట్రాక్టర్ ఎక్కను. అందుకే మేమైతే కారులోనే వెళ్ళాము, అన్నయ్య వాళ్ళ కారులో వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక్కడ అన్నీ అక్కడ పెట్టేసుకొని ఈ పిండ ప్రదానం ఇవన్నీ చూసుకున్న తర్వాత ఈ స్నానాలు అన్నీ మేము కూడా చేయాలి యాక్చువల్గా స్నానం, కానీ అమ్మో నేనైతే చేయనండి అలాంటి చోట్ల. అందుకే వీళ్ళు చేశారు. ఇంకా అయిపోయిన తర్వాత గుడికి అయితే వచ్చాము. ఇక్కడ గుడిలో కూడా ఫుల్ రష్ ఉంది. దర్శనం చేసుకోవడానికి వీలు లేక బయట నుంచే దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోయామండి మేము. అసలు అంత జనాలు ఉన్నారు, దర్శనం అయ్యే ఛాన్స్ అనిపించలేదు, క్యూలో నిలబడాలి. అందుకే ఇక్కడ నుంచి బయట నుంచే దండం పెట్టేసుకుని వెళ్ళిపోయాం మేము. ఇంకో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ట్రాక్టర్లో టెంట్ వేశారు. టెంట్, చైర్స్, టేబుల్స్ అన్నీ వేశారు ఇక్కడ. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. అందరు ఇక్కడే ఉన్నాం, మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారండి. ఇది శివరాత్రి విశేషాలు.